హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే తొంభై మందితో వెళ్తున్న బస్సు బోల్తా, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక పరిగి శివారులోనే మల్కాపూర్ దగ్గర ఆర్టీసీ బస్సు బీభత్సం సృష్టించింది. బస్సులో ప్రయాణికులు ఎక్కువ మంది ఉండటంతో టికెట్లు ఇచ్చేందుకు బస్సును సైడ్కైతే ఆపే క్రమంలో మట్టి కృంగి బస్సు ఒక్కసారిగా బోల్తా కొట్టింది. ఇక ఈ ప్రమాదంలో ముప్పై మందికి పైగా స్వల్పంగా గాయపడ్డారు. ఇక ఇద్దరి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక మొత్తం తొంభై మందికి పైగా బస్సుల్లో ప్రయాణిస్తున్నట్లు సమాచారం. ఇక గాయపడిన వారిని వెంటనే పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు. పరిగి నుంచి షాద్నగర్ వెళ్లే మార్గంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు.